ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్. సింహ సంక్రమణ కాలం. సూర్య భగవానుడు సంవత్సరం తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలో ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు పదహారవ తారీఖున నుండి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితం ఉండబోతుంది? ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మకా నక్షత్రం ప్రథమ పాదంలో సూర్యభగవానుడు ప్రవేశంతో సింహ సంక్రమణం ప్రారంభమవుతుంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ పదహారవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాలకి ఉత్తరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది పూర్తి అవుతుంది. అంటే ఆగస్టు పదహారవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. సహజంగా సూర్యభగవానుడు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. అంటే షట్ త్రి దశస్థో భానుహు అంటారు. అంటే మూడు, ఆరు, పద పది, పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు సూర్యభగవానుడు. రాజకీయము, కీర్తి, కోపము, ఆవేశము, ఆరోగ్యము, ఉద్యోగము, నేత్ర సంబంధమైన వ్యాధులు, పితృకారకుడు సూర్యభగవానుడు, శరీర సౌఖ్యము, శిరోవ్యాధులు, ఉష్ణము, మనోవిచారము, రాజభయము, అదృష్టము, అపజయాలన్నింటినీ కూడా కలగచేసేవాడే సూర్యుడు. అంటే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా తెలియచేసేవాడు గ్రహము, గ్రహాలకు రారాజు సూర్యభగవానుడు. అంటే అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహం కూడా సూర్యభగవానుడే. అందువల్లే పాత రోజుల్లో మన అస్తాముద్రికం చూసేటప్పుడు సన్లైన్ ఉంది అని ఆలోచన చేస్తుంది. అంటే సూర్యరేఖ. అదృష్టాన్ని ఇచ్చేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే ఉద్యోగ భద్రత, నిరుద్యోగులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఇవన్నీ కూడా మనకు సూర్యభగవానుడు వల్లనే అవుతుంది. ఈ సూర్యభగవానుడు అన్ని రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. Karkataka rasi వాళ్ళకి ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల నేత్ర సంబంధమైన వ్యాధుల విషయంలో కొంత శ్రద్ధ చూపించండి. అది లెఫ్ట్ I అయినా సరే, రైట్ I అయినా సరే, గ్లూకోమా ఉన్నవాళ్ళు కానీ, రెటీనా సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే శుక్లాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో కంటి భద్రత అనేది అవసరం. అంటే నేను నిజాన్ని చెప్పాననుకోండి, నిజంగా మిమ్మల్ని నేను సేవ్ చేసిన వ్యక్తులు అవుతా. మా వీడియోలు ఎప్పుడైనా చూసేటప్పుడు నేను చెప్పేటప్పుడు నెగిటివ్ పాజిటివ్ రెండూ చెప్తాను. ఆ నెగిటివ్ వల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని నేను ఒక సేవ్ చేసిన వ్యక్తిని అవుతాను. మిమ్మల్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకోండి అని చెప్తాను. దానివల్ల మీకు మంచి సుఫలితాలు జరుగుతాయి. అంటే కంటి విషయంలో ఈ రాశి వాళ్ళు శ్రద్ధ పెట్టండి, అవసరమైతే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. వ్యాపారపరంగా లాభాలు కలుగుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా మోసం రాకుండా చూసుకోండి. అంటే మిమ్మల్ని ఈ నె ఈ నెలలో ప్రత్యేకంగా డబ్బులు అడిగే వ్యక్తులు కానీ, వ్యాపారం పెట్టుబడులు పెడతాననే వ్యక్తులు కానీ, పెళ్లి సంబంధమైన వ్యక్తులు కానీ కొంతమంది ఉంటారు. పది మంది ఆలోచన చేసి చేయండి. ఆకస్మికంగా ధనలాభం రావటం, ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేయొద్దండి. వివాహాది సంబంధాలు కలిసే అవకాశం, అంటే భా ఏదైతే స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వివాహ సంబంధాలు చూస్తుంటారు. మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి ఉన్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వస్తారు మీకు. అంటే వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అనుకున్న పనులన్నీ కూడా అమలు జరగటం, ఏదైతే మనం అనుకుంటామో ఆ పని మనం జరగాలి ఈ నెలలో అని భావిస్తుంటాం, ఆ పనులన్నీ కూడా చక్కగా జరుగుతుంటాయి. చేసిన ఏదైతే మనం చేతి వృత్తుల వాళ్ళు ఉంటారు వాళ్ళకు కూడా లాభాలు. కానీ కొంతమంది ద్వారా వీళ్ళకి మనస్తాపం కలుగుతుంటుంది. మనస్తాపం కలంగానే అదంతా సైకలాజికల్గా మనం పెట్టుకొని అనవసరంగా వాళ్ళ గురించి మనం ఆలోచన చేసి ఉన్న పనిని ఎప్పుడు కూడా చెడగొట్టుకోవద్దండి. కొన్ని పనులు కొంతమంది అంటూ ఉంటారు, జీవితంలో మనం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు కూడా ఏదో మనిషి తిడుతూ ఉంటాడు, ఏదో వ్యక్తి ద్వారా మనం బాధపడుతూ ఉంటాం. అవన్నీ లిమిట్ వదిలేసేయండి. ఉద్యోగులకి ప్రమోషన్ రావటం, వ్యాపారంలో కొంత లాభాలు రావటం, మనస్తాపం ఒకటి. నిరుద్యోగులకి కూడా వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి. అంటే వాళ్ళు ఆశించినంత ఉద్యోగం రాదు, కానీ ఏదో రకమైన ఉద్యోగం అయితే వస్తుంది. నిలకడలేని స్వభావంగా ఉండకూడదు. అంటే ఉద్యోగంలో కొత్తగా చేరిన వ్యక్తులు కూడా నిలకడ లేకపోవటం జరుగుతుంటుంది. అంటే మానసికంగా అసంతృప్తి కాదు, మనం సంతృప్తి చేసుకోవాలి. మన జీవితానికి ఏమిటంటే ఇదే జీవితంలో మన కింద వాడిని చూసి నేర్చుకోవాలి. పైవాడిని మనం స్టేజ్లో పోటీ పడవచ్చు, తప్పు లేదు, కానీ అదే జీవితం అనుకోకూడదు. కిందవాడిని కూడా చూడాలి. కిందవాడు ఫ్యాన్లో లేడు, ఏసీ లేడు, వాడు రోడ్డు మీద తిరుగుతున్నాడు, వాళ్ళకంటే మనం బెటర్ అని కూడా ఆలోచన చేయాలి. దాంతోపాటు వ్యాపారం చేసేవాళ్ళు డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేసుకొని సామాన్లు ఎక్కువ తెచ్చుకోవద్దండి.
ఉద్యోగస్తులకి పక్కనుండే తోటి సహచరులతోటి మీ గుట్టుని బయట పెట్టద్దండి, అన్ని రహస్యాలు చెప్పొద్దండి. ఏదైతే సీక్రెట్ ఉంటుందో నిగూఢంగా ఆ సీక్రెట్స్ మీలోనే ఉంచుకోండి, అందరికి కూడా చెప్పకూడదు. పనుల్లో కొంత ఆలస్యం జరుగుతుంటుంది. ఆలస్యం జరిగినంత మాత్రాన ఏదో నాకు జరగదని అనుకోవద్దండి. ఆలస్యం జరిగినా కూడా మీకు జరిగే జరిగేస్తుంది. అది అవసరాల నిమిత్తం కూడా డబ్బులు బాగా సంపాదించగలుగుతారు. అన్ని మంచి పనులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బట్ ధనం విషయంలో మటుకు ఏది పడితే అది కొనద్దండి. వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తరచూ ప్రయాణాలు చేస్తుంటారు. ప్రయాణాల్లో కూడా ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక కూడా బాగా ఎక్కువ ఉంటుంది. దానివల్ల కూడా వాళ్ళకు ఉద్యోగం బాగుంటుంది, వ్యాపారంలో వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు. ఆ సపోర్ట్ చేయటమే కాదు, అనుకున్న పనులన్నీ కూడా అమలు జరుగుతూ ఉంటాయి. కొద్దిగా జాప్యం జరుగుతుంది కానీ అనుకున్న పనులన్నీ కూడా జరుగు అవకాశం అనేది ఒకటి ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కొంత కోపం, ఉద్రేశం ఉద్రేకం తగ్గించుకోండి. అంటే ఏదో బయట విషయాలు కొన్ని రకరకాల విషయాలు ఉంటాయి పర్సనల్గా ఫ్యామిలీకి సంబంధించిన ప్రాబ్లమ్స్లో మనం అన్నీ భూతద్దం వేసి చూడకూడదు. భూతద్దం చేస్తే కూడా చూస్తే కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది. ఎందుకు అంత చూడటం ఎందుకు? ప్రతిదాన్ని కూడా మనం ప్రతిదీ కూడా భూతద్దం వేసి చూడకూడదు. భార్యాభర్తల మధ్యలో డిస్ప్యూట్స్ ఉంటాయి, కలహాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ప్రధానంగా కలహం లేని మనిషి లేడు. ఆ కలహాలు తగ్గించుకోండి. తగ్గించుకొని ఎవరే మాట అన్నారో నిజాన్ని, అనుమానాన్ని తగ్గించుకోండి. అనుమానం పెనుభూతం అంటారు. అనుమానం తగ్గించుకోండి. అంటే స్త్రీలకు కూడా తోటి స్త్రీలతోటి కొంత కలతలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కలతలు రాకుండా కాపాడుకోండి. మనం కలతలు వస్తాయి కదా అని అందరితోటి కూడా మాట్లాడకుండా ఉండకూడదు. మాట్లాడాలి, కానీ వాళ్ళ విషయాన్ని కూడా మనం గమనించి వాళ్ళ విషయాన్ని కూడా మనం సపోర్ట్ చేసి ముందుకు వెళ్తే, లౌకిక భావంతో వెళ్తే గొడవలు జరిగే గొడవలు జరగవు. అదే లౌకికమే మనం ప్రాధాన్యత సంతరించుకుంది. కాబట్టి సూర్యభగవానుడు అనే గ్రహం మధ్యరకంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి రవి సంచారం అనేది ద్వితీయంలో మధ్యరకమైన మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంది. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు మంచి జరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా ప్రధానంగా మనకి ఈ నెలలో నాలుగు ఆదివారం వస్తాయి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే శ్రీ ఆదిత్య స్తోత్ర పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మొదటి ఆదివారం రోజు చేయాలి. సూర్యుడు ఉదయించిన తర్వాతే చేయాలి. చాలామంది కూడా ప్రాతకాలం చేస్తూ ఉంటారు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అప్పుడు లేలేత కిరణాలతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం విడవటం కానీ అలానే ఆదిత్య స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు మొట్టమొదటి వారంలో ఆదివారం రోజున ఈ స్తోత్ర పారాయణం చేయాలి. రెండో ఆదివారం చక్కగా ఏం చేయాలి అని అంటే సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఒకవేళ అది కుదరలేదనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాలను చదువుకోవాలి. ఓం ప్రభాకరాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం దివాకరాయ విద్మహే ప్రభాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అంటే ఈ నాలుగు మంత్రాల్లో నాలుగు మంత్రాలు చదవచ్చు, లేకపోతే నాలుగు మంత్రాలు ఒక మంత్రం అన్నా ఒక ట్వంటీ వన్ టైమ్స్ కానీ, ట్వంటీ సెవెన్ కానీ, ఫిఫ్టీ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ చదువుకోవాలి. ఇది రెండో ఆదివారం సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా అర్ఘ్యం అయితే విడవాలి ప్రతి ఆదివారం రోజున కూడా. మూడో ఆదివారం వచ్చేటప్పటికల్లా మనకి గోధుమ పిండి ఏదైతే బెల్లాన్ని కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. అంటే గోధుమ పిండి అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా రెండు ప్రమిదలు చేసి దానిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఎక్కడ చేయాలి? గుళ్ళో అయినా దీపారాధన చేసుకోవచ్చు, అలా తయారు చేసి మన ఇంట్లో అయినా సరే సూర్యుడు ఉదయించిన తర్వాత అలా దీపారాధన చేయటం చాలా మంచిది. అంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. చాలామంది కూడా మిగతా ఆయిల్స్ వాడుతున్నారు, కానీ ఆవు నెయ్యి కంటే కూడా శ్రేష్టమైనది ఎప్పుడూ కాదు. నిజం చెప్పాలంటే పురాతన కాలంలో సాంప్రదాయం అంతా కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి, కానీ ఆవు నెయ్యికున్న ప్రాధాన్యత దాని యొక్క శ్రేష్టం అనేది ఏది ఉండదు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నాలుగో ఆదివారం వచ్చేటప్పటికల్లా చక్కగా మీరు గోధుమల్ని దానం చేయండి ఒక బ్రాహ్మడికి. ఒకవేళ అది కుదరలేదనుకోండి, గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది విషయం. ఇంకా విశేషంగా మీరు చేయదలుచుకున్నారనుకోండి, గోధుమ రవ్వతోటి ఏదన్నా సరే ప్రసాదం చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వండి. ఇస్తే వారు ఏం చేస్తారంటే చక్కగా అందరికీ కూడా గోధుమ రవ్వతో నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా పంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా పంచుతారు. కాబట్టి తప్పకుండా మీరు గోధుమ రవ్వతో శుచిగా శుభ్రంగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ప్రసాదాన్ని దానిలో జీడిపప్పు అలానే ద్రాక్ష అంటే కొంత సువాసనలు వెదజల్లేటట్టుగా చేసుకొని చక్కగా ప్రసాదాన్ని చేసుకొని చక్కగా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకొని చక్కగా స్టీల్ గిన్నె కాకుండా చేసుకున్న తర్వాత అది దేవాలయంలోకి వెళ్ళి ఇవ్వండి. ప్రధాన అర్చకులు గారు ఉంటారు కదా, వారికి ఇచ్చేస్తే వారు నైవేద్యం పెడతారు. అది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయినా, శివాలయంలో అయినా, ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైనా సరే, అమ్మవారి టెంపుల్లో అయినా సరే, గణపతి దేవాలయంలో అయినా సరే, ఇలా పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ధూపదీప నైవేద్యాలు చేసేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికి కూడా వితరణ చేస్తుంటారు, అందరికి కూడా పంచిపెడుతుంటారు. దానివల్ల కూడా మనకి ఏదైతే కష్ట నష్టాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగం కానీ, అపజయాలు కానీ, నిరుద్యోగులు కరెక్ట్గా ఆశించినంత ఉద్యోగాలు రాకపోవటం, శత్రువుల వల్ల భయము, సమస్త దోషాలు సర్వకార్య సిద్ధి జరగాలంటే, ఇష్టకామ్య సిద్ధి అంతా కూడా జరగాలంటే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన పరిహారం అనేది చేయండి. సూర్యుడి యొక్క అనుకూలత అనేది బాగా ఉంటుంది. మీరు అపజయం లేకుండా జీవితంలో భగవంతుడి యొక్క అంటే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది, ప్రసాదం అంటే ఏదైతే మనకి వారి యొక్క అనుగ్రహం సాధించాలంటే ఏమిటి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.